Mahashiva divine ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రథమనాథుడు. ప్రథమనాథుడైన గణపతి దేవతలందరిలో ప్రముఖుడు. ముందుగా ఆయనను పూజించిన వారికి అన్ని విధాలా శ్రేయస్సులు, కోరికలు తీరుతాయి. శ్వేతార్క గణపతి అంటే ఆ ప్రథమదేవుడే తానుగా త్రేతాయుగ ఖండము మీద స్వయంభువై అవతరించినవాడు కనుక ఆయన మహోన్నత అపరూపము. శ్వేతార్క గణపతిని సంకల్పన సారంగా పూజించి ఇంట్లో ప్రతిష్ఠించుకుంటే ఆ ఇంట సర్వశుభాలు ఉంటాయి. ధనధాన్యాలు, సుఖసంతోషాలు పుష్కలంగా ఉంటాయి. ఇంట్లోగాని ఆఫీస్లోగాని శ్వేతార్క గణపతిని పూజిస్తే భౌతిక, ఆర్థిక, మానసిక బాధలన్నీ తీరిపోతాయి. ఇంట్లోనైనా ఆఫీస్లోనైనా శ్వేతార్క గణపతి కోసం నిర్ణయించుకున్న స్థలంలో ఎర్రని వస్త్రం పరచి దానిమీద శ్వేతార్క గణపతిని ప్రతిష్ఠించండి. రూపాయి బిళ్లను శ్వేతార్క గణపతి ముందు పూజించండి. అలాగే ధూపదీపాలు, అక్షతలు, ఎర్రటి పూలతో శ్వేతార్క గణపతిని పూజించి ధూపదీపాలు, నీరాజనాలు సమర్పించండి. అనంతరం ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించండి. పూజా పునస్కారాలు రానివాళ్లు ఏం చెయ్యాలి? ఏం లేదు, రోజూ 2 అగరుబత్తీలను దేవుడు ముందు వెలిగించి భక్తితో ఓం గం గణపతయే నమః మంత్రాన్ని యథాశక్తి జపించి ఒక అరటిపండును పెట్టి అరటిపండుపై కొంచెం చక్కెర చల్లండి. తరువాత ఒక బెల్లం ముక్కను కూడా పెట్టండి. వీలుంటే ఎర్రటి పళ్ళు, దానిమ్మ పళ్ళుగాని దానిమ్మ గింజలు కూడా పెట్టండి. నైవేద్యం ఇవ్వడానికి అవకాశం లేని సందర్భంలో ఒక ఉద్దరెడడు జలాన్ని భక్తితో శ్వేతార్క గణపతి నమః తోయం సమర్పయామి అని ఉచ్చరిస్తూ సమర్పించండి. చాలు, గణపతి సంతుష్టుడై మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్య విషయం, ఒక్క వినాయక చవితినాడు తప్ప గణపతి పూజకు తులసిదళాలనుగాని జపానికి తులసిమాలలనుగాని వాడరాదు. గణపతికి గరిక మహాప్రీతి. అవకాశం ఉన్నవారు నిత్యం గరికతో గణపతిని పూజించడం అత్యుత్తమం. ఎవరు ఎలా పూజించినా పూజకి ముఖ్యమైనది భక్తి. భక్తిని మించిన పూజా పుష్పము, భక్తిని మించిన నివేదన మరేదీ లేదు. మహాశివ డివైనింగ్ ఛానల్ని షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి.